నేను భారతదేశ పౌరుడిగా మోటారు వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తాను, గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ ప్రేరేపించడం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్డుపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బస్ స్టాండ్లో ఉండే ట్రాఫిక్ రూల్స్ గురించి ఎక్కువ చెప్తాను, మీరు క్షుణ్ణంగా వినండి, చాలా ఇంపార్టెంట్. ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు.
మహిళా శక్తి అని మేము మహిళా శక్తి అని ఎక్కువ అనుకోకుండా ప్లాన్గా చెప్తున్నాను. చాలామంది మీలో కూడా, అంటే మీలంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, చాలా ఓవర్ స్పీడ్ పోతున్నారు ట్రాఫిక్లో, హెల్మెట్ లేకుండా అందరినీ ఓవర్టేక్ చేసుకుంటూ స్పీడ్గా పోతున్నారు. కానీ చాలామంది మీ పక్కన వాళ్ళందరూ రోడ్ యూజర్స్ డిఫెన్స్ డ్రైవింగ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఎస్కేప్ అయిపోయి వెళ్తున్నారు. ఎక్కువ మంది నేను అబ్జర్వ్ చేశాను, నేను చూసి చెక్ చేస్తున్నప్పుడు ఎక్కువ మంది స్పీడ్ వెళ్తున్నారు. మీరంటే లేడీస్ ఒకటే కాదు, ఉమెన్ కాదు, మరి జెంట్స్ కూడా ఎక్కువ వెళ్తున్నారు. మీరు కూడా ఏం తక్కువ వెళ్ళడం లేదు. దయచేసి రోడ్ సేఫ్టీ పాటించాలి. ఎక్కువ స్పీడ్ వల్ల యాక్సిడెంట్లు అయిపోయి చాలామంది చనిపోయి ఉన్నారు హెల్మెట్ లేకుండా. హెల్మెట్ లేకపోతే కింద పడ్డారంటే తల డ్యామేజ్ అయిందంటే చనిపోవడమా, లేదంటే హెడ్ ఇంజరీ అయితే చాలా సమస్యలు వస్తాయి, రకరకాల మానసిక ప్రాబ్లమ్స్, మెంటల్ ఇలాంటివి వస్తాయి. సో దయచేసి ఓవర్ స్పీడ్ వెళ్ళొద్దు. దయచేసి ఈ మాట అందరూ వినండి. మీరు వెళ్ళొద్దు, మీ ఇంట్లో ఫ్యామిలీ అందరికి కూడా మెంబర్స్ చెప్పండి, ఎక్కువ స్పీడ్ వెళ్ళొద్దు, కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకొని వెళ్ళాలని కోరుచున్నాను. సిఐ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అమ్మాయిలే ఉన్నారు, అబ్బాయిలు లేరా? Only women. Okay. మిట్స్ కాలేజీలో, మిట్స్ ఇంజనీరింగ్ కాలేజీలో ఈరోజు ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు ఏర్పాటు చేసినటువంటి రవాణా శాఖ వారికి, ఆర్టీఓ సార్కి, అట్లాగే రిమైనింగ్ అంతా ఆఫీసర్స్ అందరికీ కూడాను, ఇక్కడికి వచ్చిన స్టాఫ్ అండ్ లెక్చరర్లు అండ్ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎయిటీ కంటే స్పీడ్ పోరు కదా, ఎయిటీ సిక్స్టీ అన్నా సిక్స్టీ కాబట్టి మనకు కంప్లైంట్స్ లేవు. సిక్స్టీ మామూలుగా ప్రైవేట్ బస్సులు అయితే ఎక్కువ స్పీడ్ వెళ్తూ ఉంటారు. సిక్స్టీ కాబట్టి ఎక్కడ మనకి యాక్సిడెంట్లు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ స్టూడెంట్స్ కూడా ఎక్కడ కంప్లైంట్ చేసినట్టు కూడా ఎక్కడ లేవు.
రోడ్ సేఫ్టీ మంత్ అంటే ఇప్పుడు thirty seventh national road safety month మనం కండక్ట్ చేసుకుంటూ ఉన్నాం. దీని ఉద్దేశము అంటే నెల రోజులు మనం రోడ్ సేఫ్టీని ఫాలో అయిపోయి మూడు వందల అరవై ఐదు రోజులు హ్యాపీగా ఉండగలమా? అంటే ఇది కేవలం ఈ ఒక్క నెల రోజులు మాత్రమే భద్రతగా ఉంటే సరిపోతుందా? Three sixty five days twenty four by seven వెళ్ళాలి, క్షేమంగా ఇంటికి రావాలి, ఇది మన మోటో. ఈ నెల రోజుల అవగాహన ఎందుకు కల్పిస్తారంటే ట్రాఫిక్ రూల్స్ గురించి కానీ, లేదంటే ఈ వన్ మంత్ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఉన్న వాళ్ళని, రోడ్డు సంకేతాలను పాటించకుండా ఉన్న వాళ్ళని అలర్ట్ చేయడం అనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తే అది వన్ ఇయర్ వరకు వాళ్ళు అలర్ట్గా ఉంటారు అన్న ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం అవేర్నెస్ కోసం క్రియేట్ చేసింది.
ఇక్కడ ఆర్టీసీ ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి పథకం నడుస్తుంది. ఏం పథకం అది? స్త్రీ శక్తి పథకం. అంటే స్త్రీ లేనిదే ఎటువంటి సంస్థ కూడా మనుగడ సాధించలేదనేది ఈ యొక్క ఆర్టీసీలో కూడా అదే విధంగా ప్రస్తావన జరిగింది. ఎక్కడైనా కానీ ఒక సంస్థ కానీ, ఒక కుటుంబం కానీ, ఒక విద్యా సంస్థ కానీ ఏదైనా కానీ మనుగడ సాధించాలంటే ఆ యొక్క రథచక్రాన్ని వెనక చేశారు. చాలామంది బస్సులకి అడ్డంగా నిలబడి మీరే సైడ్ వెళ్ళండి అని చెప్పిన విధంగా బస్సుల్లో డ్రైవర్ని ఇబ్బందులు పెట్టారు. నిన్ననే ఒక యువత ఫోన్ చేశారు, ఒక మహిళా స్టూడెంట్స్ ఫోన్ చేసి, సార్ నేను ముసునూరులో ఉన్నాను, మీ బస్సు ఒకటి కూడా ఆపలేదు, నేను ఎగ్జామ్కి వెళ్ళాలి, మీ బస్సు ఆపుతారా లేదా, నేను ఎగ్జామ్కి వెళ్ళాలి, లేదంటే మీరు ఒక డిపో మేనేజర్గా మీరు వచ్చి మీరు వచ్చి ఆ ఎగ్జామ్ రాస్తారా, బస్సు ఆపలేదని చెప్పని నాకే ప్రశ్న వేశారనమాట. అమ్మా నేను స్టూడెంట్ని కాదు, నీ ఒక డిపో మేనేజర్ వచ్చి ఎగ్జామ్ రాస్తే మీరు పాస్ కారు, మీరే ఎగ్జామ్ రాయాలి. ఒకవేళ అక్కడ బస్సు ఆపకపోతే మీ యొక్క అవసర రీత్యా బస్ స్టాండ్ ఎంతో దూరం లేదు, మీరు బస్ స్టాండ్కి వచ్చి మీ కావాల్సినటువంటి బస్సుని ఎక్కేసి వెళ్ళండి అని చెప్పడం జరిగింది. చనిపోయినారు.
అంటే టైర్ అనేది అంత ఈజీగా తీసుకోబాకండి. టైర్లు ఎంత గాలి ఉండాలో అంత గాలి ఉండాలి.
మీ ఫాదర్కి కానీ మీరు చెప్తే హెల్మెట్ తీసుకోపోకపోతే నేను ఒప్పుకోనంటే ఎక్కడుందో ఎత్తుకున్నానా నాకు ఇవ్వు, నీ చేతితో ఇస్తే తీసుకుంటానని చాలా హ్యాపీగా తీసుకుంటారు. మీలో ఉండే పవర్ అది. ఎక్కువగా పెట్టుకోమని మీ పేరెంట్స్ చెప్పాలి. ఇప్పుడు ఇద్దరు పెట్టుకోవాలి, ముందు కూర్చునే వాళ్ళు వెనక కూర్చునే వాళ్ళు ఇద్దరు పెట్టుకోవాలి. అది తెలుసా? అంతకుముందు ఓన్లీ రైడరే, ఇప్పుడు పిలియన్ రైడర్ కూడా కంపల్సరీగా పెట్టుకోవాలి, అంటే వెనక కూర్చునే వాళ్ళు కూడా. Okay, thank you.
మీరు ఏ year? First year, third year, oh good.
Feel అవుతారు వాళ్ళు.
ఓ మీరు ఇంకా యంగ్గా కనిపిస్తున్నారు. దాన్ని కామెంట్ మీరు తీసుకోవాలి. అండ్ మీకు లైసెన్సులు ఉన్నాయా?
లేవు మేడం అని దీనంగా చెప్తున్నారా?
ఓకే, డ్రైవింగ్ వచ్చా? మరి లైసెన్స్ ఎందుకు తీసుకోలేదు? వినిపించట్లా. టైం లేదా? బైక్ లేదా? డ్రైవింగ్ వస్తే సరిపోతుంది, బైక్ అక్కర్లేదు, మేము ప్రొవైడ్ చేస్తాం మీకోసం. మీరు బాధ్యతగా ఉండాలి, లైసెన్సులు తీసుకోవాలి. మీరు స్టూడెంట్స్ కదా, మీరు బాధ్యతగా ఉంటే మిమ్మల్ని చూసి నెక్స్ట్ మీ జనరేషన్స్ నేర్చుకుంటారు. అండ్ ఆర్టీసీ వాళ్ళు చాలా చక్కగా చెప్పారు రోడ్ సేఫ్టీ గురించి. అండ్ వన్ మోర్ థింగ్, అసలు మీరు ఫస్ట్ రోడ్ సేఫ్టీ అంటే మీరు డ్రైవ్ చేయాలి అనుకుంటే ఫస్ట్ మీకు తెలియాల్సింది రూల్స్ తెలియాలి. రూల్స్, ట్రాఫిక్ సైన్ బోర్డ్స్ అని ఉంటాయి, సర్కిల్, ట్రయాంగిల్ అండ్ రెక్టాంగిల్. సర్కిల్లో ఉండి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దాన్ని మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్ అంటారు. మనకి రోడ్ గురించి చెప్తుంది, అది చెప్పేది మ్యాండేటరీ అనమాట. ఆ ఇన్ఫర్మేషన్స్ అది మనం కంపల్సరీ ఫాలో అవ్వాలి.
ఈరోజు ప్రోగ్రాం ఈ ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల భాగంగా road safety in women for in public transport, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మీరు యూజ్ చేసేటప్పుడు ఏ విధంగా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎట్లా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఇందులో మా ఇంతకుముందు మా ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు ఆ టూ త్రీ యాప్స్ ఉన్నాయి కదా, ఆ ఎస్ఓపి, ఎమర్జెన్సీ, ఈ టోల్ ఫ్రీ నెంబర్స్లు, అది మీరు కంపల్సరీగా మీ మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాల్సి నేను ఒకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అది మీరు అనుకోవచ్చు ఎందుకులేమనుకోని, కానీ అది ఎప్పుడో ఒకసారి మనకు యూజ్ అవుతుంది. సో ఈరోజు ప్రోగ్రామ్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశము ఈరోజు పర్టికులర్గా మీకు అవేర్నెస్ కల్పించడం ఉద్దేశము సేఫ్టీ.
In women safety for women in public road transport. So ఏ విధంగా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలనేసి, అదేవిధంగా మీరు ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని యూజ్ చేసినప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా ఇవ్వాలి, ఎక్కడికి వెళ్తున్నాము ఏమనేసి. ఇన్ కేస్ ఏమైనా ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి, మీరు వీడియో కాల్లో మీ మీ పేరెంట్స్తో కానీ మీ నియర్ అండ్ ఫ్రెండ్స్తో కానీ కొద్దిగా మీరు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నమాట. సో ఆ విధంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పోతే ఈ రోడ్ సేఫ్టీ మెజర్మెంట్స్ను ఏ ఏ విధంగా పాటించాలి, వాటి నుంచి ఏ విధంగా మనము ఈ రోడ్ యాక్సిడెంట్ జరగకుండా చూసుకోవాలనేది మా ఇంతకుముందు వేదికలో ఉన్నటువంటి సో అందరూ ఆల్మోస్ట్ ఆల్ ఏ సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి.